మన ఎంపీజే proddatur శాఖ సాదరంగా ఆహ్వానిస్తున్నది స్టేజ్ మీదకి. విఎస్ ముక్తియార్ గారు, షేక్ వెల్ఫేర్ చైర్మన్ గారికి సవినయంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అలంకరించిన Sheikh welfare development corporation chairman గౌరవనీయులు విఎస్ ముక్తియార్ గారికి, వక్ఫ్ బోర్డు డైరెక్టర్ జాకీర్ హుస్సేన్ గారికి, Movement for Peace and Justice ప్రధాన కార్యదర్శి షేక్ సలీం మరియు జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ, పట్టణ అధ్యక్షులు హుసేన్ బాషా, నా మిత్రుడైనటువంటి టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు ఖలీల్ గారికి, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ ముందుగా క్యాలెండర్ ఆవిష్కరణ తర్వాత మనిషికి రెండు నిమిషాలు మాట్లాడి ఈ ప్రోగ్రాంను విరమిస్తాం. ముందుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయవలసిందిగా గౌరవ నేను సవినయంగా కోరుతున్నాను. అలాగే జాకీర్ గారు కూడా, అలాగే మరి ఖలీల్ గారు. Movement for Peace and Justice ఉద్దేశం ఒకటే, న్యాయం శాంతి కోసం పోరాటం చేయడం. న్యాయం కోసం ఎంత దూరమైనా వెళుతాం, చట్టపరంగా అయినా కానీ న్యాయపరంగా అయినా కానీ వాళ్ళ హక్కులను, ఏదైతే పేదలు పీడితుల హక్కులను వాళ్ళు అందించడానికి ప్రయత్నం చేస్తున్న ఏకైక సంస్థ అని చెప్పగలుగుతాం. ఎలాంటి ఆశ లేకుండా, ఎలాంటి వాళ్ళ దగ్గర లాభాపేక్ష లేకుండా, వాళ్ళకి ఎలాంటి ప్రభావాలకు పెట్ట పెట్టకుండా స్వయంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా Movement for Peace and Justice ఏదైతే పీడితులు, ఏదైతే అనాథలు కానీ వాళ్ళ హక్కుల గురించి కానీ, ఎక్కడైనా పేదలు రావాల్సిన హక్కుల గురించి కానీ, ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య అయితేనేమి, డ్రైనేజ్ సమస్య అయితేనేమి, ప్రతి సమస్య పైన ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక వారధిగా ఉంటాం. అంతే, ఒక ప్రెజర్ గ్రూప్ అని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్కి చెప్పగలుగుతాం. ప్రెజర్ గ్రూప్ ప్రభుత్వం ఏమైనా రావాల్సిన ఉరులు కానీ పథకాలు కానీ ప్రజలకు తెలపడానికి గట్టిగా ప్రయత్నం చేస్తుంది Movement for Peace and Justice.
Movement for Peace and Justice నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన విఎస్ ముక్తియార్ గారు, గౌరవనీయులైన విఎస్ ముక్తియార్ గారు, వెల్ఫేర్ షేక్ డెవలప్మెంట్ మరియు బేపారి జాకీర్అహమ్మద్ గారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ఎంపీజే ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. M P J movement for peace and justice ఈ దాదాపు రెండు వేల ఇరవై నుంచి మళ్ళీ మరియు ఐదు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ proddaturలో చాలాసార్లు మీరు పేపర్లో కూడా చూస్తుంటారు. అనేక సామాజిక విషయాల్లో, విద్యా విషయాల్లో, వైద్య విషయాలలో, అలాగే ఆహార భద్రత విషయాలలో అనేక హక్కులపైన పోరాటం చేస్తూనే ఉంది. సామాజిక న్యాయం కోసం, పీడితుల న్యాయం కోసం, అలాగే మహిళలపై జరిగే అత్యాచారాల కోసము అనేక చోట గలం విప్పుతూ, అలాగే ప్రజల కోసం ఎన్ఆర్సీ సమయంలో కానీ, వక్ఫ్ బోర్డు సమయంలో కానీ అనేక సమస్యలపైన ఎంపీజే ప్రజలతో కలిసి ప్రజలకు మేలు చేసేలాగా, ప్రజల మేలు కొరకై ప్రతి ఒక్క ఏ విషయమైనా ఎంపీజే సహాయం చేస్తుంది, ముందుకు ఉంటుంది. అలా అని ఎంపీజే యొక్క ఆశయాలు, యొక్క లక్ష్యాలు. మనందరూ కూడా, మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎంపీజే సంస్థని ఎలాగైనా సహకారం చేయాలని, తోడ్పాటు అందివ్వాలని, ధన మూల్ ధనమైన పర ధనపరంగా కానీ, మాట పరంగా కానీ మీరు ఎలాగైనా దీనికి సపోర్ట్ చేయాలని మీ యొక్క ఆశిస్తూ నా యొక్క యొక్క సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
కోరుతున్నాం.
Movement for Peace and Justice ఈ నూతన క్యాలెండర్కు ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ శుభాభివందనములు. ఈ Movement for Peace and Justice ఇది శాంతి న్యాయం కోసం పోరాడేటువంటి ఒక ఉద్యమ సంస్థ. ఈ సంస్థ రెండు వేల ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్న సమయంలో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ యొక్క సంస్థ యొక్క ఆశయాలు ఏమంటే విద్య, వైద్య, ఆరోగ్యము, ఆహార భద్రత, ఈ విషయాలపై ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థ ప్రజా సం ప్రజల యొక్క హక్కులను కాపాడే విధంగా పనిచేస్తుంది. ఈ సంస్థ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో పనిచేస్తూ ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించి ఇక్కడ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
Movement for Peace and Justice రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర బాధ్యులు Sheikh development corporation chairman V S Mukhtar అన్న గారికి మరియు వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ బేపారి జాకీర్అహమ్మద్ గారికి మరియు నా మిత్ర బృందాన్ని అందరికీ మరియు సమావేశానికి వచ్చినటువంటి ఎంపీజే శ్రేయోభిలాషులు మరియు తోటి సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎంపీజే యొక్క ఆశయాలను పెట్టడానికి వీలుంటుందని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఏదైతే రాష్ట్ర బాధ్యుల ద్వారా ఈ మెసేజ్ని ఇంకా ఏదలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది అనే ఉద్దేశంతో ఈ ఎంపీజే క్యాలెండర్ను ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం. ఈ క్యాలెండర్ యొక్క ఉద్దేశం పన్నెండు నెలలు పన్నెండు ఆశయాలు, మా ఎంపీజే యొక్క ఆశయాలు క్యాలెండర్లో ప్రతి క్యాలెండర్లో ఒక ఆశయం ఉంది. ముఖ్యంగా జనవరి నెలలో చూసుకున్నట్టయితే ఏదైతే భారతదేశం ప్రభుత్వ పరంగా ఏ పునాదులపైన పరిపాలిస్తుందంటే రాజ్యాంగ పునాదులపై పరిపాలించాలి. పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు రాజ్యాంగ పునాదులపైనే పరిపాలన చేయాలి. అదే ఎంపీజే యొక్క లక్ష్యం. ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగానికి లోబడి ఇంకా ప్ర పరిపాలన చేయకుంటే వారిని ఈ పరిపాలన మీరు దారి తప్పుతున్నారు అని వారిని జాగ్రత్త పరచడానికి ఎంపీజే పనిచేస్తుంది. మరియు చిట్ట చివరిగా డిసెంబర్ నెలలో మీరు ఒక చూసినట్టయితే అధికారులను, ప్రభుత్వ అధికారులను మరియు పాలకులను ఎత్తి చూపడానికి వారి యొక్క బాధ్యతల పట్ల జాగృతి పరుస్తుంది. ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలకు సేవ చేయాలా, ఏ విధంగా సేవ చేయాలా అంటే రాజ్యాంగానికి లోబడి మీరు ఎవరి హక్కులు వారికి కల్పించేలా కృషి చేయాలని మీ బాధ్యత ఇది. మీ కుర్చీలో కూర్చున్న తర్వాత రాజ్యాధికారం చేయడానికి మీరు కూర్చోలేదు, ప్రజలకు సేవ చేయాలని వారి యొక్క బాధ్యతను గుర్తు చేయడానికి ఎంపీజే ముఖ్యంగా పనిచేస్తుందని మనం ఈ రెండు విషయాలు ముఖ్యంగా ప్రజలకు తీసుకోవాలని కంకణం కట్టుకుని ఈ యొక్క పాయింట్ను మనం ఎంపీజే క్యాలెండర్లో పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలకు చురుగ్గా తీసుకువెళ్తాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాలకులు కానీ అధికారులు కానీ అధికారం వచ్చిన తర్వాత తన ఇష్టానుసారం పరిపాలన చేయడానికి లేదు. రాజ్యాంగానికి లోబడే పరిపాలన చేయాలి. ఎవరైనా సరే మినిస్టర్ కానీ వాళ్ళు రాజ్యాంగ పునాదులపైనే ప్రమాణ స్వీకారం చేస్తారు. వారికి ఆ బాధ్యత పట్ల జాగ్రత్త పరచడం ఎంపీ యొక్క లక్ష్యం లక్ష్యం ఇది ప్రజలకు చురుగ్గా తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ thank you sir, all the.
Movement for Peace and Justice నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర Sheikh Welfare and Development Corporation Chairman Sheikh V S Mukhtiar గారికి, ఇక్కడ విచ్చేసిన ఎం ఎంపీజే సంబంధించిన జిల్లా అధ్యక్షులు జాకీర్ గారికి, పట్టణ కార్యదర్శి మన ఎంపీజే సలీం గారికి, మిత్రులు అయూబ్ ఖాన్ గారికి, పట్టణ టీడీపీ ఉపాధ్యక్షులు ఖలీల్ బాషా గారికి, ఇతర ప్రముఖులు పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఎంపీజే సభ్యులందరికీ, పట్టణ సోదరులందరికీ నా నమస్కారాలు మరియు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఎంపీజే రెండు వేల ఐదో సంవత్సరంలో స్థాపించబడింది. తర్వాత మొన్నటి వరకు దీనికి అధ్యక్షులుగా సుబాని గారు, జనాబ్ సుబాని గారు ఉండేవారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు రజాక్ గారు ఉన్నారు. మరి ఎంపీజే అంటే Movement for Peace and Justice అంటే దాంట్లోనే పీస్ అండ్ జస్టిస్ అంటే శాంతి మరియు న్యాయం, న్యాయాన్ని కాపాడే ఒక సంస్థ. మనకు సమాజంలో సామాజిక రుగ్మతలు, ఇందాక మిత్రులు చెప్పినట్టు రాజ్యాంగాన్ని కాపాడడము, ప్రజాస్వామ్య పద్ధతులను కాపాడడము, తర్వాత అనేక రుగ్మతలు ఆడవారిపైన జరిగే అత్యాచారాలను కానీ ప్రజల దృష్టికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల దృష్టికి తేవడము, ఎవరైనా వీకర్ సెక్షన్స్ ఉంటే వారు వారికి న్యాయం అందేలా చేయడము, మరీ ముఖ్యంగా ఫాసిస్టు విధానాలను వీరు అరికట్టేదానికి చాలా ప్రముఖ పాత్ర వహిస్తారు. proddatur ఎంపీజే ముఖ్యంగా నేను గమనించింది ఏమంటే అనేక మార్లు అనేక రకాల సామాజిక సదస్సులు ఏర్పాటు చేయడము మరియు ప్రజలకు ఈ యొక్క సమాజంలో జరిగే అన్యాయాల గురించి ప్రజలకు తెలియజేయడము, పోలీసు వ్యవస్థ దగ్గరికి ఇటువంటి సమస్యలను తీసుకెళ్లడము, వారికి తగిన న్యాయం చేయాల చేసేలా చేయడము, ఇటువంటి ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంచి పేరు సంపాదించి proddatur పట్టణంలో. అలాంటి ఈ Movement for Peace and Justice calendar ఆవిష్కరణకు నన్ను కూడా ఆహ్వానించి నందుకు వాళ్ళకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రముఖులు విఎస్ ముక్తియార్ గారికి మరియు మా మిత్రులు అయూబ్ ఖాన్ గారు, తర్వాత మా ఖలీల్ బాషా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంపీజే సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వబరకాతుహు. వేదిక అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన పట్టణ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, మేధావులు అందరికీ పేరు పేరున నమస్కారం. అస్సలాము అలైకుం. మూవ్మెంట్ ఫర్ పీస్ చాలా కాలం నుంచి ప్రజాసేవే పరమాత్మ సేవ, రాజకీయాలు ఎట్లా నడవాలి, ప్రజలు ఎట్లా మెదుగో మెదులుకోవాలి, సూచనలు సలహాలు ఇస్తూ జాగ్రత్త పాటించే విధంగా, మనం జాగ్రత్తగా ఉండాలా అనే జాగృతిని కలిగించే విధంగా ఈ కార్యవర్గ సభ్యులైతేనేమి, ప్రెసిడెంట్ అయితేనేమి, రాష్ట్రము, మన జిల్లా, తాలూకా అందరూ కలిసికట్టుగా పనిచేయడం జరుగుతూ ఉంది. మనమందరం చూస్తున్నాం, ప్రతి సమస్య చిన్నదైనా పెద్దదైనా వారి భుజ స్కంధాలపై వేసుకొని వారి వంతు అంతా మేము చేయలేమో చేయలేమేమో అని అనుకోకుండా చేయాలా అనే ఒక తపనతో ఏ కామ్ హమే కర్నా కనుక ఇరాదేశి హర్ కామ్ మే సామ్యకు జాతి. మేము కొంతమందే ఉన్నాము, మేము చేయలేమేమో అని ఆలోచన చేస్తూ నిలబడిపోతారు కొంతమంది. అలా కాకుండా ఉండే సభ్యులు అందరినీ అందరితో కలుపుకొని మాట్లాడుకొని వాళ్ళకి సమయాన్ని కేటాయించి ప్రతి ఒక్కరితో కలిసి వాళ్ళను జాగృతి చేసి ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, ప్రభుత్వాలు ఎట్లా నడుచుకుంటున్నాయి, ప్రభుత్వాలకు మన ప్రజలకు ప్రజాసేవకు భిన్నంగా పని జరుగుతూ ఉంది, మనం ఏం చేయాలా ఎట్లా చేయాలనే ఆలోచన ముందుగానే వాళ్ళు జాగృతి పరుస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ సమక్షంలో వాళ్ళు ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ ఒక్కొక్క నెలకు ఏ విధంగా మనము ఇక్కడ రాజకీయేతరుల, ప్రభుత్వేతరుల సామాజిక సంస్థ ఒక ప్రభావశీలి శక్తివంతమైన ప్రెజర్ గ్రూప్ అని ఒకటి స్లోగన్ ఇచ్చారు. Movement movement for half and justice అని ఇచ్చారు. కింద ఏమొచ్చినారు, పంచాయతీ నుండి పార్లమెంటు వరకు రాజ్యాంగ పునాదులపై సమాజ నిర్మాణమే ఎంపీజే లక్ష్యం. అంటే మనకు రాజ్యాంగ భద్రత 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 ఉంది. మనకు వచ్చే రాజకీయ నాయకులు కానీ ఇంకోటి కానీ మనకు ఉండే రాజ మన రాజ్యాంగ భద్రతను కాపాడుతూ రాజ్యాంగంలో ఉండే విధంగా అందరికీ న్యాయం కల్పిస్తూ మనకు పరిపాలన చేసేటోళ్ళే పైన ఉండాలా అనే ఆలోచన దీంట్లో కనబడుతూ ఉంది. ఇప్పుడు రాజ్యాంగ భద్రత రాజ్యాంగ కల్పిస్తామని చెప్పి రాజకీయాలకు వచ్చి కొన్ని కొంతమంది రాజ్యాంగంలో ఉండే బిల్లులను మార్చే ప్రయత్నము, మార్చివేయటము జరిగేటప్పుడు ఎంపీజే మొదటి స్థానంలో ఉండి ఫైట్ చేస్తే దానికి ముందుకు వస్తుంది భారతదేశం అంతా. కాబట్టి వాళ్ళను గౌరవించాలి మనము. వాళ్ళు చేసే పని మంచిది కాబట్టి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలా. అలాగే నాకు A P state Sheikh welfare car development corporation చైర్మన్గా మన చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. ముప్పై లక్షల మంది షేకులకు సంబంధించిన ఈ కార్పొరేషన్ మన ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల మంది షేకులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సయ్యదులు, మొఘళ్ళు, పఠాన్లు కాకుండా ఓన్లీ షేకులు మాత్రమే ముప్పై లక్షలు ఈ కార్పొరేషన్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇది బీసీ వెల్ఫేర్ కిందకి వస్తుంది. ఎందుకంటే మనము ఓసీలో కాకుండా మనకు రాజకీయ రిజర్వేషన్లు కావాలా, మనకు ఉద్యోగ రిజర్వేషన్లు కావాలని ఎంతోమంది త్యాగ త్యాగాలు చేసి ఫైట్ చేసి మనం సంపాదించుకునే హక్కు. ఈ హక్కు మనకు బీసీ వెల్ఫేర్ కిందకు పోయినాం. షేకులందరం కలిసి బీసీ హక్కులు బీసీ వెల్ఫేర్ కిందకు పోయినాం. ఈ బీసీలో బీసీఈ రిజర్వేషన్ మనకంతా వర్తిస్తుంది షేకులు. మనం ఏం చేస్తున్నాము, ఏం వృత్తులు చేస్తున్నాము, ఎట్లా ఏ ఏ విధంగా జీవిస్తున్నాము, మన ఈ షేకులు ముప్పై లక్షల మంది ఏ పరిస్థితుల్లో ఉన్నారు, మనం వీళ్ళకు ఏమి ప్రభుత్వం నుంచి ఏం చేయగలుగుతామనేది ఈ కార్పొరేషన్ యొక్క లక్ష్యం. ఒకటే కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ఉంటే దానికి దానికి యాభై ఆరు కార్పొరేషన్లుగా చేసి షేకులకు ఒక కార్పొరేషను, మత్స్యకారులకు ఒక కార్పొరేషను, యాదవులకు ఒక కార్పొరేషను, ఒక్కొక్క విధంగా ఒక్కొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానిని చైర్మన్లను పెట్టి డైరెక్టర్లను పెట్టి ప్రభుత్వాలు నడిపించే వ్యవస్థ ఇది. మా వంతుగా మేము మన రాష్ట్రానికి ఈ ముప్పై లక్షల మందికి ఒక చైర్మన్గా నియమించినారు కాబట్టి మన జిల్లా వరకు మనం ఏం చేయాలా, ఈ ముస్లింలు షేకులుగా సంబంధించిన వాళ్ళు ఏం వృత్తులు చేస్తున్నారు, ఏ పరిస్థితులు ఉన్నారు అనే దాని మీద ఈ ఎంపీజే గ్రూప్ వాళ్ళు కూడా ఒక నివేదిక తయారు చేసి మేమంతా కూర్చొని మాట్లాడి వారికి ఏదైనా ఆర్థిక సహాయం కానీ, మా ఏదైనా విద్యాపరంగా కానీ, లేకపోతే ఏదైనా వృత్తిపరంగా కానీ ఏం చేయగలుగుతాము, ఏం చేసేదానికి మనం ప్రభుత్వం నుంచి మాట్లాడి వాళ్ళకు సహాయం చేయగలుగుతామనే ఒక ఆలోచన మన అందరికీ రావాలి. షేక్ కార్పొరేషన్ షేక్ కార్పొరేషన్ అంటే ఏందో ఏందో అని అనుకోకుండా ఈ షేక్ కార్పొరేషన్లో ఏముంది, మనం ఏం చేయగలుగుతాము, మనం ఈ షేక్ కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నాము, ఈ షేక్ కార్పొరేషన్ ఎందుకు పుట్టింది, అది కూడా మనము ఒక ఆలోచనకు వచ్చి ఇదంతా కూడా ప్రజలకు తెలపాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మనం ప్రభుత్వం నుంచి మనం ప్రభుత్వం ఏం చేయలేదు ఏం చేయలేదు అని కూడా మనకు ఇది చేయాలా అనే ఒక సిస్టాన్ని, ఒక ప్రణాళికను మనం తీసుకుని పోయి మన పై అధికారులకు కానీ, మా రాజకీయ నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పి మనం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి నేను ఎంపీజే వారికి తెలియజేస్తాను ఈ వేదికపై నుంచి. వాళ్ళు కూడా మన proddatur పట్టణంలో కానీ వాళ్ళకి ఎక్కడెక్కడైతే వాళ్ళ గ్రూప్స్ ఉంటాయో వాళ్ళందరూ ఈ షేకులకు సంబంధించిన వాళ్ళందరూ ఏ విధంగా వాళ్ళు జీవనోపాధి జరుగుతూ ఉంది, వాళ్ళు ఏం పనులు చేస్తారు, వాళ్ళకి మనం ఏం సాయం చేయొచ్చు అనేది ఒక నివేదిక తయారు చేస్తే వాళ్ళకి తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సహాయం చేసే విధంగా మనము ముందుకు పోదామని చెప్పి ఈ ఈ వేదికపై నుంచి వాళ్ళకి తెలియజేసుకుంటూ, వాళ్ళు చేసే ప్రతి పనిలో, వాళ్ళు చేసే ప్రతి మంచి పనిలో మా వంతు మేము ముందుకుంటామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరలా అంతా నవ్వాలండి, నవ్వితే ఆరోగ్యానికి మంచిది. అలాగే టీడీపీ నూతన ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఖలీల్ గారిని కూడా గౌరవించాల్సిందిగా కోరుచున్నాను.